నా పేరు మదన్ బాబు అండి. వయసు డెబ్బై ఏడు సంవత్సరాలు.
డెబ్బై ఏడు సంవత్సరాలు.
గత పాతిక సంవత్సరాలు మధ్యలో ఒక ఏడు సంవత్సరాలు కాక ఇచ్చేవారు. అంతకుముందు వాటిని రెగ్యులర్గా నిరంతరంగా వస్తుండేవాడిని.
ఓకే.
అది దీపక్ మహల్ పక్కన స్కూల్లో మొదలైన దగ్గర నుంచి హైదరాబాద్ పుస్తక ప్రదర్శనశాల, వైఎంసీఏ, ఆ తర్వాత నిజాం కాలేజీ, ఈ ఇక్కడ ఈ మన ఇది
ఓకే. ఇప్పుడున్న ఈ ఫేర్ గురించి చెప్పండి సార్.
పుస్తక ఇప్పుడు బుక్ ఫెయిర్ బాగుంది. చాలా స్టాల్స్ కూడా పెరిగినాయి చాలా ఎక్కువగా. కాకుంటే మరి కాలక్షేపానికి వచ్చే వాళ్ళు ఎక్కువేమో అనిపిస్తుంది నాకు.
ఓకే.
అఫ్కోర్స్ ఈ ప్రజెంట్ ట్రెండ్ జనరేషన్ కూడా దాని వైపు మొగ్గు చూపుతున్నారనుకోండి. కానీ పుస్తకాలు చదవటం అనేది మంచి మానసిక ఉల్లాసానికి, మానసిక వికాసానికి రెంటికి మంచిది. నేను దాదాపు చాలా తెలుగు పుస్తకాలు, కనిపించిన తెలుగు పుస్తకం అంతా చదవటం నా చిన్నతనం నుంచి అలవాటైంది, పది సంవత్సరాల వయసు నుంచి.
ఓకే.
అందువల్ల పుస్తకాలంటే ఒక ఎడిక్షన్ అయిపోయింది అన్నమాట.
ఓకే.
కానీ ఈ రోజుల్లో మరి అంత సమయం కూడా వెచ్చించే తీరిక లేదు, ఉద్యోగరీత్యా కానీ లేకపోతే వాటిని రీత్యా.
ఓకే. ఓకే.
అందుకని తీరిక సమయంలో అన్న కనీసం పుస్తకం తెలుగు, ఇంగ్లీషు ఏదో ఒక నచ్చిన భాషలో నచ్చిన పుస్తకాన్ని చదవటం మంచిదని నా అభిప్రాయం.
ఓకే.
యువభారతి వాళ్ళు ఎప్పుడో అన్నారు యాభై అరవై ఏళ్ళ క్రితం, మంచి పుస్తకం సరసన మీ మనసు ఎంతో చల్లనా అని.
ఓకే.
యాభై ఏళ్ళ క్రితం అని చెప్పారు వాళ్ళు.
ఏమన్నా సార్ మళ్ళీ ఒక్కసారి చెప్పరా సార్?
మంచి పుస్తకం సరసన మీ మనసు ఎంతో చల్లనా అని చెప్పి Yuvabharati వాళ్ళు ఆంధ్ర సారస్వత పరిషత్ బొగ్గులకుంటలో అప్పుడు విపరీతంగా జ ప్రతి సంవత్సరం జరిపేవాళ్ళు.
Okay. ఓకే.
పుస్తకాలు పెద్ద పెద్ద వాళ్ళని తీసుకొచ్చి పుస్తకాలు రా రాసేవి, ప్రారంభోత్సవాలు చేసే.
Okay.
ఇప్పుడు అవి కూడా లేవు. లైబ్రరీలో ప్రతి వారం సండే నాడు కృష్ణదేవరాయ ఆంధ్ర భాష నిలయంలో కానీ, స్టేట్ సెంట్రల్ లైబ్రరీలో కానీ ప్రతి ఆదివారం ఈ పుస్తకాల మీద సమీక్షలు, కొన్ని విడుదలలు జరుగుతుండేవి.
Okay.
ఇప్పుడు జనం కూడా విపరీతంగా వచ్చేవాళ్ళు ఆ రోజుల్లో. ఇప్పుడు పెద్దగా ఇగో ఇటువంటి ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ అని పేరు చెప్పి రావటం తప్ప పుస్తకాల మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. దాన్ని మనం తప్పుపట్టేవి పని కూడా లేదులేండి.
ఓకే.
ప్రజెంట్ సమాజానికి తప్పనిసరి అవుతుంది వేరే వ్యాపకాల మీద మళ్ళటం.
Okay.
కానీ తీరిక సమయాన్ని పుస్తకం చదవటానికి ఉపయోగిస్తే మంచిదని నా అభిప్రాయం.
Okay.
అంతే కదా బుజ్జోడా? అందుకని మా మనవణ్ణి ఫస్ట్ టైం తీసుకొస్తున్న బుక్ ఎగ్జిబిషన్ అంటే ఇట్లా ఉంటుందని. మామూలు ఎగ్జిబిషన్కి వెళ్ళొచ్చారు, అట్లాగే ఉంటుందా అంటున్నారు. అవునైనా అట్లాగే ఉంటుంది, కాకుంటే ఇక్కడ పుస్తకాలు తప్ప ఇంకేమి దొరకవు అని చెప్పి.
అంటే ఎలాంటి బుక్స్ చదువుతారు సార్ మీరు?
ఎక్కువ అంటే తెలుగులో ఒకటని కాదండి, తెలుగులో కనిపించిన ప్రతి పుస్తకం చదివామండి.
ఆ!
కొన్ని వేలు చదివాను పది నా పదో సంవత్సరం నుంచి.
ఓకే.
అలాగే కొన్ని వందలు కూడా కొన్నాను.
ఓకే. మీరేం చేశారు సార్, రిటైర్డా?
రిటైర్డ్, అగ్రికల్చర్ యూనివర్సిటీలో పనిచేశానండి.
ఓకే. ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మా స్వస్థలం తెనాలండి.
తెనాలి.
తెనాలంటే సాహితీకారులకి చాలా ప్రసిద్ధి, కళాకారులకి సాహితీకారులకి.
ఓ! అదే. అదే సార్.
చలమం కుటుంబరావు, ఆ తర్వాత ఈ ప్రజెంట్ టైంలో ఈ వోల్గా,
అవునవును. వల్గా వీడియోస్.
చలమం నుంచి మొదలు
ఇప్పుడున్న యువతకి ఏదన్నా బుక్స్ చదివే గురించి చిన్న మెసేజ్ ఇవ్వండి సార్ మీరు మీలాంటి వాళ్ళు.
చదవమనే చెబుతానండి.
ఓకే. ఇప్పుడంతా digital social media.
ఏదే మీకు ఇది science అనే కాదు, లేకపోతే లిటరేచర్ అనే కాదు, తెలుగు ఏదైనా మీకు నచ్చిన పుస్తకం చదవండి. దానివల్ల మీకు ఏం మానసిక విజ్ఞానం అనేది, వికాసం అనేది రెండు పెరుగుతాయి.
Okay. Thank you sir.
మంచిది.